హాయ్ అండి, నేను మీ Saritha. Welcome back to మన cooking and vlogs. Today recipe వచ్చేసి గోంగూర రోటి పచ్చడి అండి. ఈ పచ్చడి అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ వీడియో చూస్తే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే కొంచెం పచ్చడి వేసుకుని అందులో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. సో దానికోసం ఫస్ట్గా అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇది హైలో పెట్టేస్తే మళ్ళీ మొత్తం మాడిపోతుంది. సో సిమ్లో పెట్టుకొని లైట్గా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకొని దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని గోంగూర ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర అయితే వేసుకోవాలండి. గోంగూర వచ్చేసి ఒక 2 పెద్ద కట్టలు తీసుకున్నాను, దానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే సరిపోతుంది. సో ఈ గోంగూర మొత్తం మగ్గిపోవాలండి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా అయితే ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలా రోకలు ఉంటుంది కదండి, సో ఇందులో రోకలు ముందు క్లీన్ చేసుకొని ఫస్ట్ మనం ముందుగా వేయించుకున్న కారం వేసుకుని ఇలా దంచుకోవాలండి. ఇలా రుబ్బుకున్న తర్వాత గోంగూర వేసుకోవాలి ఇందులో. సో గోంగూర వేసుకుని ఇలా చిన్నగా వాటర్ పోసుకుంటూ ఇట్లా రుబ్బుకోవాలండి. సో టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి పచ్చడిది. అసలు అన్నీ అంటే పెద్దగా మనకు ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం ఉండదు, చాలా సింపుల్ వాటితోనే మనం ఇంట్లో చేసుకోవచ్చు. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో ఇలా నూరుకోవాలండి. సో ఇలా నూరుకున్న దాంట్లోకి మనం కొంచెం గట్టిగా అనిపిస్తూ ఉంటే కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే మొత్తం అది కారము గోంగూర అనేది మొత్తం కలిసిపోవాలి. ఇలా కలిసిపోయిన దాంట్లోకి మనమైతే ముందుగానే ఒక 3 ఆనియన్స్ తీసుకొని పొట్టు తీసేసి ఒక 2 పార్ట్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ కూడా చూసి సరిపోతే యాడ్ చేసుకొని మొత్తం నూరుకోవాలండి. తర్వాత ఇప్పుడు పచ్చడి మొత్తం సైడ్కి తీసేసి ఫస్ట్ అయితే ఆనియన్ వేసేసి చిన్నగా ఇలా దంచుకోవాలండి. కొంచెం గట్టిగా దంచితే మొత్తం ఆనియన్ బయట పడిపోతాయి. సో ఇలా గంటే అడ్డు పెట్టుకుంటూ ఇలా చిన్నగా దంచుకోవాలి. సో ఇలా దంచుకున్న తర్వాత మరీ మెత్తగా కూడా దంచేయొద్దండి, మనకు ఆనియన్స్ అనేవి నోటికి తగులుతూ ఉంటేనే బాగుంటుంది. సో ఇలా దంచుకున్న తర్వాత సైడ్కున్న పచ్చడి కూడా మొత్తం లోపలికి నెట్టేస్తూ అది మొత్తం రెండు కలిపి రుబ్బుకోవాలి తర్వాత. సో మనకు ఆనియన్ అనేది కొంచెం తినేటప్పుడు తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. సో మొత్తం మెత్తగా దంచేసి అసలు దాని ఆ పచ్చడి టేస్ట్ అనేది ఉండదు. సో ఇలా మొత్తం చిన్న చిన్నగా దంచుకుంటూ పక్కన ఉన్న చట్నీని మొత్తం కూడా అందులో పచ్చడి మొత్తం అందులో కలిపేసి మొత్తం కవర్ చేసేసి రెండు కలిపేసి లాస్ట్లో దంచేయాలండి. సో పచ్చడి అయితే చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ ఫాస్ట్గా అయిపోతుందండి.
సో ఈ వీడియో చూస్తే మాత్రం మీరు కంపల్సరీ ట్రై చేయండి. రోకలు ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ ట్రై చేసి తినండి. చాలా సింపుల్ అండి, చాలా హెల్తీ ఫుడ్ కూడా. సో మొత్తం అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అంతే అండి. దీనికి పోపు గిట్ట ఇంకేం అవసరం ఉండదు. సో ఇలానే తినేసేయండి, ఎంత బాగుంటుంది అంటే నేనైతే నమ్మలేదండి. ఫస్ట్ అమ్మ చెప్పింది ఇలా చేయమని, కానీ నేను నమ్మలేదు. తర్వాత చేసిన తర్వాత తింటే అసలు చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.